ఇదే అపార్ట్మెంట్లా ఉంది. ఏ ఫ్లోరు? సెకండ్ ఫ్లోర్ వరకు మనమే ఎక్కుతాంలే.
డెలివరీ బాయ్ వచ్చినట్టున్నాడు. భయ్యా.
మేడం, నేను మేడం ఫుడ్ డెలివరీ.
భయ్యా వచ్చారా లొకేషన్కి?
మీ లొకేషన్ దగ్గరే ఉన్నా మేడం, కానీ నాకు ఇక్కడ అపార్ట్మెంట్ లాంటిది ఏం కనపడట్లేదు మేడం.
కన్ఫ్యూజన్గా ఉందా? ఒకసారి ఉండండి, ట్రాకింగ్ చూస్తాను. భయ్యా మీరు ఇక్కడే ఎదురున్నారు. ఒక 15 మీటర్స్ కొంచెం ఫ్రంట్కి రండి.
కొంచెం ముందరకు రావాలా మేడం? వచ్చే మేడం, కానీ ఇక్కడేం కనపడట్లేదు.
భయ్యా మీకు అక్కడ డెడ్ ఎండ్ కనిపిస్తుందా?
డెడ్ ఎండ్ కనపడుతుంది కానీ డెడ్ ఎండ్లా లేదు మేడం.
అది గోడ ఉంది అక్కడ.
గోడ కనిపిస్తుంది కానీ పక్కనే గల్లీ, ఆ పక్కన రోడ్డు ఉంది అంటుంది మేడం.
గోడ అంటే డెడ్ ఎండే కదా భయ్యా. అక్కడ బంజారా అని బోర్డు కనిపిస్తుందా?
బంజారానా? ఎబ్బే, అలాంటిదే లేదు మేడం ఇక్కడ.
అక్కడే ఉంటుంది భయ్యా, చూడండి.
మేడం ఇవన్నీ ఎందుకు మేడం, మీరు ఒకసారి కిందకు వస్తే నాకు క్లారిఫికేషన్ వచ్చేసింది కదా.
సరే వస్తున్నాను ఉండండి. ఏడి భయ్యా?
ఆహా, ఈ అమ్మాయి అనుకుంటా చదువుతుందిగా, అప్పుడే చూస్తే దొరికిపోతాం.
భయ్యా
కొద్దిసేపు వెయిట్ చేపిద్దాం.
వీడేంటి చెయ్యి ఊపినా పలకట్లేదు? ఫోన్ చేద్దాం.
మేడం.
హలో భయ్యా, ఇక స్ట్రైట్గా రండి.
ఎదురా మేడం? ఎవరు లేరు మేడం నాకు ఎదురు.
మీకు లెఫ్ట్ కాదు భయ్యా, కొంచెం స్ట్రైట్గా రండి.
స్ట్రైటా?
వెనక్కి కాదు భయ్యా, ఎదురుకి ఎదురుకి చూడండి.
ఫ్రంటా?
ఇలా రండి ఇలా రండి.
మేడం కనిపించారు కనిపించారు.
ఈడెవడరా నాయనా?
అమ్మయ్యా, వర్కౌట్ అయిపోయింది.
డెడ్ ఎండ్ కనిపించిందా?
కనిపించింది.
బంజారా బోర్డు కనిపించిందా?
హే, ఇక్కడే ఉంది మేడం.
ఇదే అపార్ట్మెంట్,
ఓహో,
బాగా గుర్తుపెట్టుకో.
ఓకే మేడం, ఇదిగోండి మేడం.
సెకండ్ ఫ్లోర్ వచ్చి ఇచ్చేసెళ్ళు.
ప్లాన్ వర్కౌట్ అయినట్లేదే. ఇదిగోండి మేడం డెలివరీ.
ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నావు డెలివరీ బాయ్గా?
5 ఏళ్ళ నుంచి మేడం.
5 ఏళ్ళ నుంచి చేస్తున్నా, నీకు అడ్రస్లు తెలియట్లేదా? ఈ స్ట్రైట్ రోడ్డు కనిపించట్లేదంటే నమ్మడానికి నేను పిచ్చిదానిలా కనిపిస్తున్నానా? ఏ రేటింగ్ వద్దా? బోనస్ వద్దా? ఫుడ్ అన్నా పూర్తిగా తెచ్చావా, సగం నువ్వే తినేసావా?
లేదు లేదు మేడం, ఫుడ్ నేనేం తినలేదు మేడం. ఇంకెప్పుడు ఇలాంటిది రిపీట్ చేయండి మేడం. కావాలంటే నెక్స్ట్ డెలివరీ మీ కిచెన్లో కూడా వచ్చిస్తాను మేడం.
ఈ ఓవర్ రేటింగే తగ్గించుకుంటే మంచిది.